Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న lovely serial guppedanthamanasu. Guppedanthamanasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరో ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి తన అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతూ ఉంటాయి. రిషి అప్డేట్స్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi తన real life and shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. రిషి ఈ సీరియల్లోనే కాకుండా గీతా శంకర మూవీలో అండ్ న్యూ ప్రాజెక్టులతో కూడా మన ముందుకు రాబోతున్నారు. రిషి ఫొటోస్ చూడగానే ప్రేక్షకులు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీకు కూడా Rishi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.